ETV Talkies కి పునఃస్వాగతం. ఒక అడుగు ముందుకి రెండడుగులు వెనక్కి అన్నట్లున్న హాస్య కథానాయకుడు Sunil పరిస్థితి ప్రస్తుతం గాడిలో పడ్డట్టుగా కనిపిస్తోంది. అందాల రాముడితో తెలుగు తెరపై హీరోగా తళుక్కుమన్న ఈ భీమవరం బుల్లోడు ప్రస్తుతం పూలరంగడి అవతారం ఎత్తాడు. సంక్రాంతికి విడుదల కానున్న ఈ చిత్రంపై ఈ అందాల రాముడు భారీ అంచనాలు పెట్టుకున్నాడు.
రాధా రాధా కృష్ణుణ్ణి. అయ్య బాబోయ్, ఎదవని వెళ్ళలేదని కూడా ఏంట్రా దరిద్రుడు? ఆ పాట ఏంట్రా? నీ దినం ఉందనుకోనా? ఫ్లూట్ పగిలిపోద్ది ఎదవా.
అన్నయ్య, సొంత తమ్ముణ్ణి నేనుండగా బయట నమ్ముకుంటావా? నేను గాని ఒక్క పాట గాని పాడానంటే వదిన పాములాగా పాకుంటా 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 వచ్చా
ఒరేయ్, పాక్కుంటా వస్తే లేట్ అవుద్ది, పరిగెత్తుకుంటా వచ్చేలే, ఫాస్ట్ గా పాడి.
పాడేస్తా.
హాస్య నటుడిగా తెలుగు తెరపై ప్రస్థానం ప్రారంభించి స్టార్ కమెడియన్ గా వెలుగుతున్న సమయంలో అందాల రాముడితో కథానాయకుడిగా అవతారమెత్తిన నటుడు Sunil. ఈ సినిమాలో ఈ భీమవరం బుల్లోడు అద్భుతమైన నటన కనబర్చాడు. అందాల రాముడు విజయంతో Sunil కు హీరో అవకాశాలు వెల్లువెత్తుతాయని అంతా భావించారు. తొలి చిత్రంతో హీరోగా గుర్తింపు తెచ్చుకున్నా మళ్లీ కథానాయకుడిగా తెరపై కనిపించడానికి Sunil కు చాలా సమయం పట్టింది. దర్శక ధీరుడు రాజమౌళి తెరకెక్కించిన మర్యాద రామన్నతో మంచి ప్రేక్షకాదరణ సంపాదించుకున్నాడు. ఈ చిత్రం చక్కని విజయం సాధించింది. Sunil కు మరిన్ని అవకాశాలు వచ్చేలా చేసింది సినిమా.
రాయ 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 సలోనే జాము రాత్రివేళ సందు చూసి జంపు జిల్లానే. రాయ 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 సలోని జాము రాత్రివేళ సందు చూసి జంపు జిల్లానే. తెల్లవారి దాకా చూసి పిల్లలేదనే కొల్లుమంటూ ఊరు వాడ ఉడికి ఉడికి చావనే. రాయ రాయ.
సంచలన దర్శకుడు రామ్ గోపాల్ వర్మ తెలుగు సినిమాలపై రూపొందించిన సెటైరికల్ చిత్రం కథా స్క్రీన్ ప్లే దర్శకత్వం అప్పలరాజు. ఈ చిత్రం Sunil వేగానికి మళ్లీ బ్రేకులు వేసింది. ఈ సినిమాపై ఈ హాస్యనటుడు పెట్టుకున్న ఆశలన్నీ అడియాసలయ్యాయి. మరోసారి ఈ నటుడి కెరీర్ ప్రశ్నార్థకంగా మారింది.
కమల్ హాసన్ కి నటనంటే ఏంటో మీకే చూపిస్తా. రజనీకాంత్ సిగరెట్ కాల్చే స్టైల్ అంతా నేను మార్చేస్తా. చిరంజీవిని దాయిదమ్మని కొత్త కొత్త స్టెప్పులు నే వేయిస్తా. బాలకృష్ణకి తొడగొట్టుటలో ట్రైనింగ్ నేనే ఇచ్చేస్తా. డైలాగ్ కింగ్ మోహన్ బాబుతో సైలెంట్ ఫిల్ము తీసేస్తా.
గతంలో ప్రేమ కావాలి చిత్రాన్ని నిర్మించిన మ్యాక్స్ ఇండియా ప్రొడక్షన్స్ పతాకంపై అహనా పెళ్ళంట చిత్రాన్ని తెరకెక్కించిన వీరభద్రన్ దర్శకత్వంలో పూలరంగడుగా Sunil కనిపించనున్నాడు. ఈ కథానాయకుడి సినిమాల్లోనే అత్యధికంగా జనవరి 14న ప్రపంచవ్యాప్తంగా 450 థియేటర్లలో సంక్రాంతి కానుకగా ఈ చిత్రం విడుదల కానుంది.